హలో అండి, welcome to Kasimani Vantalu. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి వెజ్ మంచూరియా. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా వెజ్ మంచూరియాని ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. వెజ్ మంచూరియా కోసం ముందుగా ఒక కప్పు క్యాబేజ్ని తురిమి వేసుకోవాలి. ఇది కొంచెం మనం ఎక్కువే వేసుకుంటాం. ఒక క్యారెట్ తీసుకుని, పెద్ద సైజ్ క్యారెట్ తీసుకున్నాను, దాన్ని తురిమి వేసుకోవాలి. ఒక చిన్న సైజ్ క్యాప్సికమ్ తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను కూడా సన్నగా తరిగి వేయాలి. ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన వెల్లుల్లి, అర స్పూన్ మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేటట్టుగా ఒకసారి చేతితో కలుపుకోవాలి. ఇప్పుడు నేను బైండింగ్ కోసం ఇక్కడ చూపించిన గరిటెలతో రెండు గరిటెల మొక్కజొన్న పిండిని తీసుకుంటున్నాను. మొక్కజొన్న పిండి బదులుగా మీరు మైదా పిండి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఎంతవరకు అంటే మనకి బాల్స్ అయ్యేంత వరకు కూడా పిండిని మనం కలుపుకోవాలి. ఇక్కడే అసలు ట్రిక్ అంతా ఉందండి. మీరు పిండి కనుక ఎక్కువ వేస్తే బాల్స్ గట్టిగా వచ్చేస్తే, తక్కువ వేస్తే ఆయిల్లో వేయగానే విడిపోతాయి. నాకు ఇక్కడ బాల్స్ అవ్వట్లేదు కాబట్టి మరొక గరిటెడు పిండి అయితే వేసుకుని కలుపుకుంటున్నాను. ఇక్కడ మనం ఎంత పిండి వేయాలన్నది అయితే కొలతలు అయితే చెప్పలేమండి. మీరు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాల్స్ అయ్యేంత వరకు పిండిని కలుపుకోవాలి. నాకు ఇక్కడ బాల్స్ చేసుకోవడానికి వీలుగా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ కూడా ఒకే సైజులో చేసుకోవాలి, అప్పుడే మంచూరియా మనకి చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు బాల్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా వేడిగా అయిన తర్వాత ఈ బాల్స్ అన్నింటినీ కూడా ఇందులో పట్టినన్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ బాల్స్ని వేయించుకోవాలి, లేదంటే లోపల వేగో పైన కలర్ వచ్చేస్తాయి. రెండు నిమిషాలు కదపకుండా ఉంచి ఆ తర్వాత కలుపుకుంటూ వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగనివ్వాలి. చూడండి, మంచి కలర్లోకి వచ్చేసింది. వీటిని బయటకు తీసేసుకోవాలి. మిగిలిన బాల్స్ కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు బాల్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడిగా అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన వెల్లుల్లి వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఒక పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ షెజ్వాన్ సాస్, లేకపోతే మీరు రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. One and half tablespoon soya sauce, ఒక స్పూన్ టమాటో కెచప్, ఒక స్పూన్ వెనిగర్, హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలిసింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు మనం థిక్నెస్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని రెండు టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలపాలి.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఉడుకుతున్న సాస్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుతూ మనం ఉడికించుకోవాలి. చూడండి, మనకి సాస్ కొంచెం తిక్కుగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. సాస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ని వేసేసుకోవాలి. రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని గ్యాస్ ఫ్లేమ్ని ఆపేయాలి. ఎంతో రుచికరమైన వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సన్నగా తరిగిన స్ప్రింగ్ ఆనియన్స్తో గార్నిష్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కూడా మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని